హాయ్, హలో, నమస్తే, welcome to the movies Hunter. ఈ రోజు మనం top 5 best suspense thriller movies గురించి మాట్లాడుకుందాం. వీటిలో మీరు అమేజింగ్ మర్డర్ మిస్టరీ, suspense థ్రిల్లింగ్ ఉన్న సినిమాలు చూడొచ్చు. ఈ సినిమాలకి IMDbలో హైయెస్ట్ రేటింగ్ 8.6, 8.3, 8.1 గా ఉంది. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. మన లిస్ట్ లో ఉన్న ఫస్ట్ మూవీ ఓ సీరియల్ కిల్లర్ చుట్టూ తిరుగుతుంది. కిల్లర్ ఒక ప్యాటర్న్ లో మర్డర్స్ చేస్తూ ఉంటాడు. మర్డర్ చేసిన వ్యక్తి ఫేస్ పై స్మైల్ గుర్తును వేస్తుంటాడు. పోలీసుల దగ్గర ఈ కేసుకు సంబంధించి స్మైల్ గుర్తు తప్ప ఇంకా ఎలాంటి క్లూస్ ఉండవు. Police officer Chidambaram psycho killer ని పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. అదే టైంలో చిదంబరం కి యాక్సిడెంట్ జరిగి అల్జైమర్స్ వ్యాధి వస్తుంది. దాంతో అతనికి తన జ్ఞాపకాలు ఒక సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉండవు అని డాక్టర్స్ చెప్తారు. చిదంబరం తన జ్ఞాపకాలు అన్ని ఒక బుక్ గా రాసి పబ్లిష్ చేస్తాడు. అయితే స్మైలీ మ్యాన్ కేసుని మధ్యలోనే వదిలేస్తాడు. ఆ పుస్తకం కూడా సగమే రాస్తాడు. చిదంబరం సైకో కిల్లర్ ని పట్టుకుంటాడా లేదా, అతనికి అప్పుడప్పుడు గుర్తు వచ్చే పాప ఎవరు అనేది నెంబర్ 5 ప్లేస్ లో ఉన్న the smiley man cinema చూసి తెలుసుకోవాలి. ఈ సినిమాకి IMDbలో 8.2 రేటింగ్ గా ఉంది. స్టార్ కాస్టింగ్ వచ్చి శరత్ కుమార్, సిజారోస్. ఈ మూవీ ఆహా యాప్ లో అందుబాటులో ఉంది. మన లిస్ట్ లో ఉన్న నెక్స్ట్ మూవీ ఇద్దరు పోలీస్ ఆఫీసర్ల స్టోరీ. వీరిలో ఒక పోలీస్ ఆఫీసర్ ఉల్లాస్ అగస్తే కొత్తగా జాయిన్ అయ్యి చాలా నిజాయితీగా ఉంటాడు. పోలీస్ జాబ్ అంటే చాలా ఇష్టం. ఇంకొక పోలీస్ ఆఫీసర్ ఇతని కంటే చాలా సీనియర్ గా ఉంటాడు. చాలా తెలివిగా ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఉల్లాస్ అగస్తే ఎమర్జెన్సీ కాల్స్ ని లిఫ్ట్ చేస్తూ ఉంటాడు. అయితే అతనికి ఒక రోజు డ్రగ్స్ గురించి తెలుస్తుంది. అప్పటి నుంచి అతను ఫుల్ గా ప్రాబ్లమ్స్ లో ఇరుక్కుంటాడు. ఈ ప్రాబ్లమ్స్ రావడానికి కారణమైన శత్రువు మరెవరో కాదు, అతని పై ఆఫీసరే. అప్పటి నుంచి ఉల్లాస్ అగస్తేకి నరకం చూపిస్తాడు. తన పై ఆఫీసర్ ఉచ్చు నుంచి ఉల్లాస్ ఎలా తప్పించుకుంటాడు, తన పోలీస్ జాబ్కి ఎలా న్యాయం చేస్తాడు అనేది థ్రిల్లింగ్ గా ఈ సినిమా చూసి తెలుసుకోండి. నెంబర్ 4 ప్లేస్ లో ఉన్న ఈ మూవీ vela. IMDb rating 8.1 గా ఉంది. కాస్టింగ్ అతిథి బాలన్, షానే నిగమ్. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ లో తెలుగులో అందుబాటులో ఉంది. మన లిస్ట్ లో ఉన్న నెక్స్ట్ మూవీ దృశ్యం డైరెక్టర్ తీసిన మరో మిస్టరీ థ్రిల్లర్. ఈ మూవీ స్టోరీ కేరళ మరియు తమిళనాడు యొక్క బార్డర్ లో ఒక చిన్న గ్రామంలో జరుగుతుంది. గిరి ఒక కానిస్టేబుల్. తన తెలివితో ప్రతి కేసుని సింపుల్ గా సాల్వ్ చేసి పై అధికారుల దగ్గర నుంచి మంచి పేరు సంపాదిస్తాడు. దాంతో తనకి తన చుట్టూ ఉన్న వాళ్లతో ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే టైంలో వాళ్ళ స్టేషన్ లోకి కొత్త సిఐ వస్తాడు. అతనితో కూడా ఇతనికి ఈగో ప్రాబ్లం వస్తుంది. గిరి వీళ్ల మీద కక్ష తీర్చుకోవడానికి ఒక కొత్త తరహా విద్యను నేర్చుకుంటాడు. అదే టైంలో ఒక మర్డర్ జరుగుతుంది. ఆ కేసు పోలీస్ ఆఫీసర్లకు అతిపెద్ద తలనొప్పిగా మారుతుంది. ఈ కేసుని గిరి ఎలా సాల్వ్ చేస్తాడు, తన చుట్టూ ఉన్న వాళ్ళ మీద రివెంజ్ ఎలా తీర్చుకున్నాడు అనేది సస్పెన్స్ థ్రిల్లింగ్ గా చూపించారు. నెంబర్ 3 ప్లేస్ లో ఉన్న మూవీ కూమన్. IMDb rating 7.3 గా ఉంది. స్టార్ కాస్టింగ్ ఆసిఫ్ అలీ, ప్రశాంత్ మురళి. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ లో తెలుగులో అందుబాటులో ఉంది. మన లిస్ట్ లో ఉన్న నెక్స్ట్ మూవీ. ఈ సినిమాకి బ్యాక్ టు బ్యాక్ మల్టిపుల్ ట్విస్టులు ఉంటాయి. ఫస్ట్ హాఫ్ లో ఫుల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఒక గంట తర్వాత స్టోరీ కాంప్లికేటెడ్ గా అవుతుంది. చూస్తున్న వాళ్ళకి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనే ఇంట్రెస్టింగ్ పెంచుతుంది. ఒక్కోసారి కన్ఫ్యూజ్ కూడా అవుతాము. స్టోరీలో ఒక మర్డర్ జరుగుతుంది. ఆ మర్డర్ ఎవరు చేశారు, అనేది చూసిన త్రిషాకి ఆ రాత్రి యాక్సిడెంట్ జరుగుతుంది. దాంతో ఆమె మెంటల్ కండిషన్ డిస్టర్బ్ అవుతుంది. ఒక ఆఫీసర్ ఒక ఎక్స్ట్రాడినరీ మ్యాన్, స్కెచ్ వేయటంలో కూడా అమేజింగ్ పర్సన్ అయినా అతని సాయంతో ఆ హంతకుడిని వెతకడానికి ట్రై చేస్తాడు. ఇంతకీ ఆ హంతకుడు ఎవరు? త్రిష హంతకుడి డీటెయిల్స్ కరెక్ట్ గా చెప్తుందా? హంతకుడి స్కెచ్ అమేజింగ్ పర్సన్ కరెక్ట్ గా వేస్తాడా? హంతకుడిని పట్టుకుంటారా లేదా అనేది బ్యాక్ టు బ్యాక్ ట్విస్టులతో ఉన్న ఈ సినిమా నెంబర్ 2 ప్లేస్ లో ఉన్న ఐడెంటిటీ సినిమా చూసి తెలుసుకోవాలి. IMDb rating 8.2 గా ఉంది. కాస్టింగ్ టోవినో థామస్, త్రిష. ఈ movie twist and screenplay last వరకు మనల్ని ఎంగేజ్ గా ఉంచుతుంది. బాగా ఎంజాయ్ చేస్తారు. Zee5 లో ఈ మూవీ తెలుగులో అందుబాటులో ఉంది. మన లిస్ట్ లో ఉన్న చివరి మూవీ మర్డర్ మిస్టరీ ఒక decent engaging thriller with emotion ending cinema. ఇది రెగ్యులర్ మర్డర్ మిస్టరీ స్టోరీయే, but the way of narration was interesting and little bit engaging. ఈ సినిమా స్టార్టింగ్ లో ఇద్దరు చిన్నపిల్లలు సినిమా లొకేషన్ లో ఉన్న ఒక అమ్మాయిని నలుగురు ఎత్తుకెళ్లిపోవటం చూస్తారు. కొన్ని నెలల తర్వాత ఒక అతను వయసులో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని ఈ చెట్టు కింద పాతేశానని, తన ఫ్రెండ్స్ కూడా అతనితో పాటు ఉన్నారని, నలుగురం కలిసి ఆమెను పాతేశామని, ఇక్కడే నేను చనిపోతున్నానని చెప్పి అతను కాల్చుకుని చనిపోతాడు. అక్కడ ఉన్న స్థలాన్ని తవ్వి చూస్తే అక్కడ ఒక స్కెల్టన్ దొరుకుతుంది. ఆ స్కెల్టన్ ఎవరిది, ఆవిడ ఎవరు అని తెలుసుకోవడం కోసం పోలీస్ ఆఫీసర్ అయిన హీరో ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. First half investigation scenes interesting గా ఉంటాయి. ఒక మిస్టరీని మెయింటైన్ చేస్తూ వెళ్తుంది. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన కాసేపటికే ఏం జరిగిందో తెలిసిపోతుంది. అయినా అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ తో చూస్తాం. నెంబర్ 1 ప్లేస్ లో ఉన్న మలయాళంలో సూపర్ హిట్ అయిన ఈ మూవీ rekhachithram. IMDb rating 8.6 గా ఉంది. Star casting Asif Ali, Anaswara Rajan. ఈ మూవీ తెలుగులో మార్చి 7న సోనీ లివ్ లో అందుబాటులోకి వస్తుంది. I hope ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.